జమ్మికుంట పట్టణం మున్సిపాలిటీ పరిధిలో గల న్యూ మిలీనియం స్కూల్పై విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గతంలో స్థానిక ఎంఈఓకి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈరోజు ఎంఈఓ స్కూల్పై తనిఖీలు నిర్వహించడానికి గాను విద్యార్థి సంఘాలతో పాటు స్కూల్లోకి వెళ్లి తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా స్కూల్లో ఉండవలసినటువంటి మౌలిక సదుపాయాలు లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ ఒక చోట నుండి మరొక చోటికి మార్చినప్పటికీ స్కూల్ షిఫ్టింగ్ పర్మిషన్ లేకుండా మిలీనియం స్కూల్లో ఐఐటి నీట్ ఫౌండేషన్ పేరిట వేలాది రూపాయలు దండుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తోంది. న్యూ మిలీనియం స్కూల్ పైన శాఖాపరమైన చర్యలు తీసుకుని వారి యొక్క స్కూల్ రిజిస్ట్రేషన్ రద్దు చేసి పిల్లలందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘ నాయకులు ఎండి సంజు, అమ్మ వెంకటేష్ యాదవ్, గట్టు సాయిరాం, బత్తుల రాజు, కరంకొండ శ్రావణ్ కుమార్, చెల్పూర్ రాములు, కొత్త గణపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ మెర్జ్
అంటే రూల్స్
అంటే వాళ్ళు టేక్
చేసుకుంటానే డీల్ చేసుకున్నప్పుడు
రూల్స్ ప్రకారం ప్రొసీడింగ్ రాకుండా స్కూల్ రన్
ఓవరే.
స్కూల్ రన్ చేయొద్దు కదా మేడం.
చేయొచ్చునా?
స్కూల్ రన్ ఎట్లా చేస్తారు మేడం?
మనకు ఇప్పుడు మనం అది
చెక్ చేసుకుంటున్నాం అంతే.
సరే,
ఇది G+2 sir, దీనికి ఫైర్ సేఫ్టీ ఉందా సార్? G+2కి ఉండాలి కదా ఫైర్ సేఫ్టీ. మరి దాని పర్మిషన్ ఏది సార్? మరి మేము అడుగుతున్నాము దాని మేడం ప్రతిదీ మాకు చెప్తుంది, మేము అప్పటి వరకు వెయిట్ చేస్తున్నాం.
సార్కి తెలిసింటే అంటే ఈ సార్కి తెలియదని.
మీరు ఇప్పుడు ఇందులో ప్రిన్సిపల్ మీరే కదా సార్.
ఓకే మేడం, ఇప్పుడు మేడం ఇప్పుడు లెటర్ పెట్టారని చెప్పేసి అన్నారు.
నేను అనేది
అంటే మీకు ఎలాంటి కాపీ పంపలే, DO గారికి ఎలాంటి కాపీ పంపే.
నాకు తెలియదు కదా. ఆహా, ఇది it's happened in the
okay,
madam లేదు, మొన్ననే
month of July, in the happened in the month of July.
ఆగు ఆగు పంపారని అన్నారు.
So I was not there by that time.
అదే రేపు.
I'm asking you, ఒకవేళ కనుక ఉంది అనుకో, లోపల వెతుకుతా, ఉంది అంటే కనుక ఉంది, లేదు అంటే కనుక లేదు అని చెప్పేసి మేము చెప్తాం మీకు. Okay, no problem.
Okay madam.
ఏమి ఇచ్చిండు కరెంట్ అఫైర్స్ మీకు గుర్తుంటుంది కదా? ఏమి ఇచ్చిండు? ఎవరు గుర్తులేదు ఇంత క్లాస్లో ఏమి ఇచ్చిండ?
సోషల్.
దాన్ని అబ్జర్వ్ చేయడానికి వచ్చాను. యాక్చువల్గా మేనేజ్మెంట్ అవైలబుల్లో లేరు. మేనేజ్మెంట్ అవైలబుల్ వచ్చిన తర్వాత వారితో మాట్లాడి ఏమున్నదో నేను మీకు తెలియజేస్తాను సార్.
అంటే ఫిర్యాదు ఏమని వచ్చింది?
ఫిర్యాదు ఏమైనా వచ్చిందంటే గౌతమి స్కూలు అనేది, గౌతమి స్కూలు మిలియనియం స్కూలు ఒకదాని నడుస్తున్నాయి అని వచ్చింది. యాక్చువల్గా గౌతమి స్కూల్ను వీళ్ళు టేక్ ఓవర్ చేసిండ్రట. By that time I'm not available, నేను న్యూగా వచ్చిన కాబట్టి పాత ఎంఈఓ గారికి ఇచ్చి ఉంటారు కావచ్చు. ఆ సారు ఇప్పుడు సర్జరీ అయింది, ఆయన అవైలబుల్లో లేరు. At the same time management కూడా అవైలబుల్లో లేరు. కాబట్టి ఇద్దరిని కనుక్కుని ఏమున్నా కానీ సమాచారము, మొత్తం సమాచారం మీకు ఇవ్వగలను.
అంటే మీరు మేడం
ఇది మిలీనియం స్కూల్ అనే వచ్చిన సార్ నేను.
మిలీనియం స్కూల్ పర్మిషన్ ఉందా?
మిలీనియంలో గౌతమి అనేది ఏమీ కనిపించలేదు నాకు. మరి ఇక్కడ మిలీనియం అనే కనిపించింది. కాకపోతే కనుక అన్ని క్లాసులు అయితే చూసిన, కొన్ని ఒకటి రెండు క్లాసులు ఓవర్ క్రౌడింగ్ ఉన్నాయి.
అంతే సార్.
అంటే మేడం, గతంలో ఈ స్కూల్ ఎక్కడ ఉండేది?
గతంలో నాకు ఐడియా లేదు సార్, నేను న్యూగా వచ్చిన కాబట్టి నాకు ఐడియా లేదు. ఒకటి ఏదో శివుని టెంపుల్ దగ్గర ఒకటి ఉంటుందట, తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అయినట్టు తెలిసింది ఈ రోజే. నేను షిఫ్ట్ అయినట్టు మొన్న కూడా వెళ్ళినా నేను, అక్కడ ఉంది అని వెళ్తే లేదు ఇక్కడ షిఫ్ట్ అయిందని చెప్పిర్రు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చిన.
అంటే షిఫ్టింగ్ పర్మిషన్ ఏమైనా తీసుకోవాలి మేడం ప్రభుత్వం నుండి?
షిఫ్టింగ్ పర్మిషన్ తీసుకోవాల్సిందే
మరి ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయా మేడం షిఫ్టింగ్ పర్మిషన్?
సార్. నేను చెప్తున్నా కదా సార్, ఆల్రెడీ చెప్పాను, నేను కొత్తగా వచ్చాను, నాకు మొత్తం దీని మీద సమాచారం లేదు. నాకు సమాచారం గురించి మేనేజ్మెంట్కు కాల్ చేయడం జరిగింది. Is out of station, ఆయన వచ్చి మొత్తం సమాచారం ఇస్తాను. సమాచారం ఇచ్చిన తర్వాత whatever the information will give definitely I will pass on to you. మీకు చెప్తా ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు, పర్మిషన్ తీసుకున్నారా తీసుకోలేదా, మెర్జ్ చేసినప్పుడు డాక్యుమెంట్ ఎవరికి ఇచ్చారు ఇయ్యలేదా, మరి ఎక్కడ పర్మిషన్ పెట్టారు, ఆ త్రూ ప్రాపర్ ఛానల్ పోయిందా డైరెక్ట్ పోయిందా, అవన్నీ మీకు కనుక్కొని చెప్తా సార్ నేను.
ఫిర్యాదు ఎట్లా వచ్చింది?
ఎన్ని రోజులు ఇస్తారు మేడం ఇది? మీరు ఎన్ని రోజులు మన రిటర్న్ చెప్తారు మాకు?
ఎన్ని రోజులు అంటే నేను ఇన్ని రోజులు అని చెప్పలేను సార్. మరి మేనేజ్మెంట్ అవైలబుల్ రేపు వస్తే రేపే చెప్తా కావచ్చు. ఒకవేళ
అంటే అందాజ మీ ఎంక్వైరీ అయ్యేటప్పుడు 1 month, 15 days, 1 week?
1 week 1 month అని చెప్పలేను సార్. నేను ఏమంటున్నా, what ever ఒకవేళ రేపు మీట్ అయినామనుకో రేపే చెప్పగలుగుతా కావచ్చు, లేదు అంటే కనుక 1 వీక్ పట్టచ్చు, 1 మంత్ పట్టచ్చు.
సార్?
ఇది అని ఈ రోజు అని ఎలా చెప్పగలుగుతాం? వాళ్ళు కూడా మనకు వచ్చి మాట్లాడాలి కదా, మాట్లాడిన తర్వాత నేను చెప్పగలుగుతాను సార్.
అవునా?
అట్లాగే మేడం, ఫిర్యాదు దేనికోసం వచ్చింది మేడం?
ఫిర్యాదు దేనికోసం అంటే గౌతమి స్కూల్ అనే దానిలో మిలీనియం స్కూల్ రెండు కలిపి నడుపుతున్నారు అని చెప్పేసి వచ్చింది. అయితే యాక్చువల్గా గౌతమి స్కూల్ అనేది లేదు, ఓన్లీ మిలీనియం స్కూలే రన్ అవుతుంది. ఇక్కడ నేమేం కనిపించలేదు, రాగా నేను చూసినా ఏమి కనిపించలేదు. సరే ఇక మిగతా నామ్స్ అంటారా, మిగతా అన్నీ నేను అబ్జర్వ్ చేసిన తర్వాత చెప్పగలుగుతా.
ఫుడ్ ఇట్లా
ఫుడ్ అంటే హాస్టల్ అయితే నడిపిస్తున్నారు ఇక్కడ, హాస్టల్ చూసినాం కానీ కొంచెం హాస్టల్ పైన పోయి చూసినా hostel okay. Dining hall only boys, only boys only.
Boys and girls కలిసి ఉన్నారు? Only boys madam? మరి గర్ల్స్ హాస్టల్ ఎక్కడ ఉంది మేడం?
గర్ల్స్ హాస్టల్ గురించి నాకు ఐడియా లేదు. గర్ల్స్ హాస్టల్ రన్ చేస్తారా సార్ మీరు? గర్ల్స్ హాస్టల్ ఉందట, ఓకే. నేను ఇదో దీనికే వచ్చిన, గర్ల్స్ హాస్టల్కి వెళ్ళలే. గర్ల్స్ హాస్టల్కి వెళ్తే కనుక గర్ల్స్ హాస్టల్ చూసి కూడా మరి బాగుందా, ఫెసిలిటీస్ ఉందా, ఆడపిల్లలకు కరెక్ట్గా ప్రొవైడ్ చేస్తున్నా, అనుకున్న ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, మరి కరెక్ట్ ప్రొవైడ్ చేయలేకపోతే ఖచ్చితంగా చేయాల్సిందే. ఆడపిల్లలు అంటే కనుక ప్రొటెక్షన్ వాళ్ళకు ఉండాల్సిందే. అది తప్పకుండా నేను తప్పకుండా పోయి చూస్తా. బాయ్స్ కంటే నేను గర్ల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా.
అదే మేడం, గర్ల్స్ హై స్కూల్ ఎక్కడ ఉంది మేడం?
ఒకవేళ
హాస్టల్ ఎక్కడ? Girls high school hostel
నాకు తెలియదు సార్, నేను ఏమంటున్నా, జస్ట్ నేను ఇప్పుడే వచ్చిన,
తెలుసుకోలే మేడం, తెలుసుకోలే మేడం, తెలుసుకోలేదా?
ప్రిన్సిపాల్ చైర్మన్ అడగాలి.
నేను ఇప్పుడే చెప్తున్నాను సార్. మిలియం స్కూల్ కూడా మొన్న శివాలయం దగ్గరికి వెళ్ళినాను సార్. శివాలయం దగ్గరికి వెళ్తే షిఫ్ట్ అయిందంటే నేను ఇవాళ వీళ్ళు వచ్చి అడ్రస్ చెప్తే వచ్చిన.
మేము రోజు 2 స్కూళ్ళు చూస్తాం సార్, గవర్నమెంట్ స్కూళ్ళు 2 చూస్తాము. వీలైనప్పుడల్లా ఇప్పుడు ఓన్లీ ప్రైవేట్ స్కూల్ చూస్తున్నా. ఏంటంటే కనుక మధ్యాహ్నం మా స్కూల్ అందరు సర్వే పోతురు కాబట్టి ఇప్పుడు లోటస్ పాండు, కాకతీయ, తర్వాత ఇంకా అదేది కొత్తగా ఏదో స్కూల్ ఉంది మొన్న బాక్స్ పాపు, అట్లా రోజు ఒక స్కూల్కి వెళ్తున్నా. మధ్యలో మనకు హాలిడేస్ వచ్చినాయి. మేము వచ్చిన దగ్గర నుండి 15 డేస్ హాలిడేసే వచ్చినాయి కదా. హాలిడేస్ వచ్చిన తర్వాత మళ్ళీ మధ్యలో రోజు ఒక స్కూలు సర్వే ఇదే నడుస్తుంది వర్క్.
డాక్యుమెంటేషన్ చూపించకపోతే మీరు తీసుకునే చర్యలు ఏంటి?
డాక్యుమెంటేషన్ చూపెట్టరని ఎందుకు అనుకోవాలి? చూపెడతారు కావచ్చు.
లేకపోతే
చూపెట్టకపోతే కనుక యాజ్ పర్ the జీవోలో సార్ ఒక జీవోలో ఒక వినండి, ఆ జీవోలో ఏం యాక్షన్ ఉంటుందో ఆ జీవో ప్రకారం యాక్షన్ తీసుకుంటాం సార్.
అవును మేడం, ఒక వ్యవస్థ నడిపించినప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండాలన్నా వద్దా? లేకుండా ఎక్కడ ఉంటాయి మేడం?
ఆ జీవో స్టడీ చేసి దాని ప్రకారం ఏం చేయాలో చర్యలు తీసుకుంటాం, అంతే కదా సార్.
అంటే మీ హోదాలో మీరు వచ్చినప్పుడు స్కూల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ స్కూల్లో ఉండకపోతే ఎక్కడ ఉంటాయి?
స్కూల్లో మేనేజ్మెంట్.
మీరు మాట్లాడారు సార్, మీరు మీ ప్రిన్సిపాల్ ఒక దీనికి ఒక ఫౌండేషన్.
మీరు ప్రిన్సిపాల్ కదా, మీరు ఏదో మాట్లాడండి.
మేడం, ఎంఈఓ మేడం వచ్చింది ఈరోజు స్కూల్కి వచ్చి ఆమె ఏమేమి చెక్ చేయాలో ఆమె చూసుకున్నది.
అచ్చా, మేడం చెప్పింది కానీ మేడం
మీరు ఏం మాట్లాడారు?
అది మీకు చెప్పింది కదా సార్.
మీరేం చెప్తారు చెప్పండి. మీరు దానికోసం మీరు చెప్పండి.
నేనేం చెప్పాలి? నేనేం చెప్పాలి ఇప్పుడు?
మేడం చూసింది కదా.
నేనేం చెప్పాలి దానికి? ఏం చెప్పాలి?
స్కూల్ ప్రిన్సిపాల్, మీరు స్కూల్
అరే
అంటే ఏ
ప్రిన్సిపాల్ అండి.
ఏం చెప్పాలంటున్నాను మీకు ఇప్పుడు?
నిర్ణయం సార్, ఒకటి ఏ నిర్ణయం అయినా ఇప్పుడు మేనేజ్మెంట్ తీసుకుంటే ఇప్పుడు
మీ స్కూల్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎందుకు కంప్లీట్ చేసి మరి వాళ్ళు ఉన్నాయా లేవా?
దానికి సంబంధించిన కాపీస్ అన్నీ సార్ దగ్గర ఉంటాయని చెప్పాను
మీరు దాని గురించి ఏం చెప్తారు?
మీరు చూసిర్రా?
కదా, అన్నీ ఉంటాయి కదా సార్ దగ్గర.
మీరు వచ్చినాక ఏమి ఐడియా లేదా మీకు?
మీరు వచ్చిన ఒక్కరు చూడలేదా?
మాకు కాపీస్ ఇవ్వరు కదండి, డాక్యుమెంట్స్ మాకు ఇవ్వరు కదండి ప్రిన్సిపాల్స్. మేము మారినాం అనుకోండి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి మాకు అవి ఇవ్వరు. ఓన్లీ ఫీజు బుక్ సంబంధించినవి మాత్రమే, రిజిస్టర్ మాత్రమే ఇస్తారు మాకు. అవి ఇవ్వరు కదండి, మేనేజ్మెంట్ వాళ్ళ దగ్గర ఉంచేసుకుంటారు.
ఇప్పుడు అట్లాగా ఇప్పుడు అక్కడ రూమ్లో ఎంతమంది స్టూడెంట్ పిల్లలు పెట్టారు కదా, ఇట్లా ఎందుకు పెట్టారు? డివైడ్ చేయొచ్చు కదా, అంతమంది పబ్లిక్లో పెట్టారు, వాళ్ళకి స్టడీ ఎట్లా అవుతుంది వాళ్ళకి?
అది 6th class A section B section అని చెప్పారు కదా సార్, మీకు విన్నారు కదా, విన్నారు కదా.
రెండు కబ్ చేసాం కదా.
క్లబ్ చేసినాము. క్లబ్ చేసినప్పుడు ఎందుకు టీచర్స్ ఆబ్సెంట్ ఉంటే క్లబ్ చేసుకుంటా ఉంటాం కదా.
అంతమంది ఇప్పుడు మీరు ఒక ఇప్పుడు మేడం మంచిగా చెప్తే అంతమందికి అర్థం కాదు, అంతమందికి అర్థం కాదు కదా, స్టడీ అర్థం కదా.
అర్థం కాదు కదా. ఇప్పుడు మేము మాకు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, first 6th A class B section అని చెప్పారు. ఏ సెక్షన్ బి సెక్షన్ ఎందుకు పెడితే క్లబ్ చేసిన తర్వాత మొత్తం ఒకటే 60 మంది సెక్షన్ ఉందనుకోండి, 50 మంది సెక్షన్ ఉందనుకోండి, ఒకటే క్లాస్ అని పెడితే కదా ఏవి ఎందుకు అంటున్నారు?
అంటే మేడం అంతా డివైడ్ చేస్తారా?
డివైడ్ ఉంటుందండి. డివైడ్ చేసి నేను ఏమనండి, టీచర్స్ ఎలా ఆప్షన్ ఉన్నారు అనుకోండి, ఆప్షన్ ఉంటే క్లబ్ చేసుకోవాలి తప్పదు కదండి, సబ్జెక్ట్ తీసుకోవాల్సిందే కదా.
ఇప్పుడు రాగానే మేడం ఎంతమంది ఉన్నారు కదా, డివైడ్ చేయలేదు కదా. అట్లా కాదు సార్, అంటే వాళ్ళకి ఆ సబ్జెక్ట్ అర్థం కాదు, అంతమంది అర్థం కదా.
ఇప్పుడు మీరు 10th క్లాస్కి వచ్చారు, అదే సార్ ఇప్పుడు మీరు 10th క్లాస్కి వచ్చారు, మళ్ళీ 48 మంది ఉన్నారు, దాన్ని డివైడ్ చేసి పెట్టినాం కదా, దాన్ని డివైడ్ చేసి పెట్టినామా లేదా అక్కడ?
ఇప్పుడు మేడం ఇబ్బంది పడితే పిల్లలు ఇబ్బంది పడతారు కదా. ఇది చేయలేదు మరి.
ఇప్పుడు మేము అదే అండి, అలా ఆప్షన్ ఉన్నప్పుడు చేసుకోరా అండి, ఆప్షన్ ఉన్నప్పుడు చేయరండి టీచర్.
ఓకే.